Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్స్ వేతన సవరణ కోసం డిఓటి సెక్రటరీకి, సిఎండికి గతంలో జరిగిన వ్యవహారాలన్నీ ఆధారాలతో సహా వివరిస్తూ ఒక తొమ్మిది పేజీల డ్రాఫ్ట్ని, రెండు పేజీల లెటరు, అందులో ఒక ఏడు ఎంక్లోజర్స్, గతంలో జరిగిన ఎంక్లోజర్స్, మినిట్స్, మంత్రితో జరిగిన మినిట్స్, అప్పుడు ఈ డిఓటి సెక్రటరీ ఇచ్చిన మినిట్స్ లాంటివి ఎంక్లోజ్ చేస్తూ వేతన సవరణ తొందరగా చేయండి, గతంలో మీరే ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి అనే పద్ధతిలో లెటర్ రాశారు. అవన్నీ చూసిన తర్వాత ఎటువంటి మంచి అవకాశాన్ని అప్పటికి ఉన్న దాదాపు మూడు లక్షలు రెండు లక్షల చిల్లర ఎంప్లాయీస్ని అన్యాయం జరిగింది, అటువంటి సువర్ణావకాశాన్ని వదులుకున్నామే అని బాధ కలిగింది. ఎందుకంటే మూడు ఎనిమిది రెండు వేల పదిహేడు నాటు నాడు డిపిఈ వేతన సవరణ ఎలా చేసుకోవచ్చు అనే దాన్ని వివరిస్తూ కొన్ని గైడ్ లైన్స్ని రిలీజ్ చేసింది మూడు ఎనిమిది రెండు వేల పదిహేడు. ఆ గైడ్ లైన్స్ ప్రకారం మూడేళ్లు ఒక ప్రభుత్వ రంగ సంస్థ లాభాల్లో నడవాలి. ఆ మూడేళ్ళు లాభాలు వచ్చిన తర్వాత యావరేజ్ ఆ మూడు సంవత్సరాలకి వచ్చిన లాభం ఎంత అన్నదాన్ని క్యాలిక్యులేట్ చేసి ఆ వచ్చిన లాభం ఒకవేళ ఒక వెయ్యి రూపాయలు అనుకుంటే వేతన సవరణ చేసుకున్న తర్వాత అయ్యే అదనపు ఖర్చు ట్వంటీ పర్సెంట్, అంటే వెయ్యి రూపాయల లాభం వస్తే రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టుకోవచ్చు వేతన సవరణ కోసం అని చెప్పి, ఆ తర్వాత కూడా మూడేళ్లు వరుసగా లాభాలు రావాలి. ఆ తర్వాత మూడేళ్లు లాభాలు ఒకవేళ తగ్గితే అంతకుముందు ఇచ్చుకున్న ఫిట్మెంట్ కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది అని రూల్స్ వివరిస్తూ, అందులో వ్యూహాత్మక రంగంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలకి ఎగ్జంప్షన్ ఉంటుంది ఈ రూల్ నుంచి అని ఉంది. అప్పటి డిఓటి సెక్రటరీగా ఉన్న అరుణా సౌందరరాజన్ గారు డిపిఈకి లెటర్ రాస్తూ ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన అరుణా సౌందరరాజన్ గారు డిఓ డిపిఈ సెక్రటరీకి లెటర్ రాస్తూ క్లాజ్ ఫైవ్ ఆఫ్ మూడు ఎనిమిది రెండు వేల పదిహేడు నాటు ఇచ్చిన ఉత్తర్వులలోని డిపిఈ ఇచ్చిన ఉత్తర్వులలోని ఐదో క్లాజు ప్రకారం డిపిఈ ఇచ్చిన గైడ్ లైన్స్ మూడు ఎనిమిది రెండు వేల పదిహేడులో ఇచ్చిన గైడ్ లైన్స్లో క్లాజ్ ఫైవ్లో మీరు వ్యూహాత్మక రంగ ప్రభుత్వ రంగ సంస్థలకి ఎగ్జంప్షన్ ఇచ్చారు. మేము వ్యూహాత్మక రంగంలో ఉన్నాము బిఎస్ఎన్ఎల్ కాబట్టి మాకు ఈ గైడ్ లైన్స్ లాభాలు రావాలన్న గైడ్ లైన్స్ వర్తించవు అని పేర్కొంటూ ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన డిపిఈకి లెటర్ రాశారు. ఈ డిపిఈకి రాసిన లెటర్కి పద్దెనిమిది నాలుగు రెండు వేల పద్దెనిమిదిన డిపిఈ రిప్లై ఇస్తూ పారా ఫైవ్లో మేము పేర్కొన్న వ్యూహాత్మక రంగంలోకి మీరు రారు, అయినా మేము ఇచ్చిన ఉత్తర్వులను కాదని వేతన సవరణ చేసుకోవాలి అని ఏదన్నా అడ్మినిస్ట్రేటివ్ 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 విభాగం తన కింద ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చుకోవాలి అనుకుంటే క్యాబినెట్ నోట్ మూవ్ చేసి కేంద్ర క్యాబినెట్ అనుమతి తీసుకుని మీరు వేతన సవరణ చేసుకోవచ్చు. కాబట్టి మీరు కేంద్ర క్యాబినెట్ని అప్రూవ్ అడగండి అప్రూవల్. పారా ఫైవ్ ప్రకారం బిఎస్ఎన్ఎల్ వ్యూహాత్మక రంగంలోకి రాదు అని చెప్పి వాళ్ళు రిప్లై రాశారు. అదే క్రమంలో ఒక recognised union, non executive union letter రాస్తే మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు, ముప్పై ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో ఆ అసోసియేషన్కి రిప్లై ఇస్తూ మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు, మమ్మల్ని కాదు అప్రోచ్ కావాల్సింది, డిఓటీని అప్రోచ్ అయ్యి డిఓటీ వాళ్ళని కేంద్ర క్యాబినెట్ నుంచి ఎగ్జంప్షన్ ఇమ్మని, అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి ఎగ్జంప్షన్ ఇమ్మని క్యాబినెట్ నోట్ మూవ్ చేయమని మీరు వాళ్ళని అప్రోచ్ చేయండి అని చెప్పి డిపిఈ లెటర్ రాసింది. ఈ క్రమంలో అప్పట్లో నాలుగు డిమాండ్లు పెడుతూ స్పెక్ట్రమ్ అలాట్ చేయాలని, పెన్షన్ కంట్రిబ్యూషను యాక్చువల్ బేసిక్ మీద వసూలు చేయాలని, స్కేల్ మ్యాక్సిమం మీద కాకుండా పెన్షన్ రివిజన్ చేయాలని, థర్డ్ పిఆర్సీ ఇమ్మీడియట్గా ఇవ్వాలని, ఈ నాలుగు డిమాండ్లతో నిరవధిక సమ్మెకి దిగుతాము అని అసోసియేషన్లు, యూనియన్లు పిలుపు ఇస్తే అరుణా సౌందరరాజన్ గారు మంత్రి గారితో అలాగే డిఓటి అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాను, మీకు మీరు నిరవధిక సమ్మెలోకి వెళ్ళొద్దు అని చెబుతూ అన్ని యూనియన్లని అసోసియే గుర్తింపు ఉన్న సంఘాలని పిలిచి ఒక మీటింగ్ అరేంజ్ చేసి రెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిదిన డిసెంబర్ రెండో తారీఖు రెండు వేల పద్దెనిమిదిన ఒక మీటింగ్ అరేంజ్ చేస్తూ ఆ మీటింగ్లో మొదటి మూడు అంశాలు ఏవి? పెన్షన్ కంట్రిబ్యూషన్ యాక్చువల్ పే మీద ఇవ్వటం, spectrum allotment spectrum allotment already cabinet note move అయింది, క్యాబినెట్ స్పెక్ట్రమ్ మీకు బిఎస్ఎన్ఎల్కి ఇస్తుంది. ప్రధానంగా జరగాల్సింది వేతన సవరణ. వేతన సవరణ జరిగితే పెన్షన్ సవరణ ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి వేతన సవరణ చేయటానికి మే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. సిఎండి గారు, మీరు అప్పుడు అనుపమ్ శ్రీవాత్సవ్ గారు ఉన్నారు సిఎండిగా, మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఇది ఆపొద్దు, చర్చలు నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లతో పూర్తి చేసి ఆ మినిట్స్ సారాంశాన్ని మాకు పంపించండి, దాన్ని కంపల్సరీగా అప్రూవల్ ఇచ్చేలాగా అనుమతి ఇచ్చేలాగా మేము ప్రయత్నిస్తాం అని చెప్పి మీటింగ్లో చెబుతూ జీరో పర్సెంట్ అంటే డిఏని తీసుకుని మెర్జ్ చేసే అంశం నేను ఖచ్చితంగా పరిశీలిస్తాము, ఐదు శాతం ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను, కాబట్టి మీరు నిరవధిక సమ్మెని విరమించుకోండి అని చెప్పి ఆ మీటింగ్లో చెప్పటం. ఆ మరుసటి రోజు మూడో తారీఖు కమ్యూనికేషన్ల సహాయ మంత్రితో యూనియన్లతో మీటింగ్ అరేంజ్ చేయించి మంత్రి గారి చేత హామీ ఇప్పించే ప్రయత్నం అప్పుడు జరిగింది. ఇది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నాడు. ఇప్పుడెంత? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్. అంటే ఐదేళ్ల తర్వాత కూడా అప్పుడు లభించిన సువర్ణావకాశాన్ని వదులుకుని మనం ఏదో ఆశించి ఏదో సాధిస్తాం అనుకుని ఇప్పుడు తిరిగి అదే డిమాండ్ల కోసం మనం మళ్ళీ ఐదేళ్ల విలువైన కాలాన్ని, ఐదేళ్లు బెనిఫిట్ వచ్చేదాన్ని వదులుకుని మనం ఇచ్చేసేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ బెనిఫిట్ ఆ రోజు ఇచ్చింది ఐదు పర్సెంట్ మేము తీసుకుంటాం, మిగతా పది పర్సెంట్ కోసం మరుసటి రోజే డిమాండ్ చేసి లేదు లేదు మాకు ఐదు ఇచ్చారు ఓకే సంతోషం, ఇంకా పది రావాలి అని అడుగుంటే ఎలా ఉండేది అనేది ఒక ఇప్పుడు ఆలోచన. ఎంత కోల్పోయాము అనేది కూడా ఇప్పుడు ఆలోచించుకోవాలి. సేమ్ డిమాండ్ల కోసం ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ చరిత్ర అంతా రాయాల్సి వచ్చింది మనమే.
ఏం వదులుకున్నామో గుర్తించామా, ఏం తప్పు చేశామో గుర్తించారా లేదా అనేది తెలియదు. ఆ తర్వాత వచ్చిన అన్షు ప్రకాష్ గారు గమనించాల్సిన అంశం ఏంటంటే, మంత్రి గారి సమక్షంలో ఎప్పటికప్పుడు మీకు అడ్మినిస్ట్రేషన్కి ప్రాబ్లం రాకుండా రికగ్నైజ్డ్ యూనియన్ల నుంచి ఇద్దరిద్దరు సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం డిఓటి ఆధ్వర్యంలో. ఈ కమిటీ డిఓటి దగ్గర కూర్చుని బిఎస్ఎన్ఎల్ అధికారుల సమక్షంలో ఏ ఏ అంశాలు పెండింగ్లో ఉన్నాయి, ఆ అంశాల మీద బిఎస్ఎన్ఎల్ అధికారులు తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అన్న దాని మీద మేము అంటే డిఓటి సమీక్షిస్తుంది. ఆ సమీక్ష జరిగితే ఎప్పటికప్పుడు మీకు ఆ గ్యాప్ క్రియేట్ కాకుండా ఉంటుంది అని ఒక కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టు మినిట్స్లో రికార్డు చేశారు. ఇది నేను సొంత కవిత్వం చెప్పటం లేదు. All unions and associations release చేసిన ఆ అంశాల మీద ఆ మినిట్స్ రికార్డు మినిట్స్లోనే అది ఉంది. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు వరకు అటువంటి కమిటీ పనిచేయటం కానీ, అటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసి డిఓటి ఆధ్వర్యంలో క్లియర్ కట్గా ఎప్పటికప్పుడు ప్రతి రెండు నెలలకో మూడు నెలలకో ఒక సమావేశం ఏర్పాటు చేసి క్లియర్ చేస్తామన్న అంశం కానీ జరగల. ఎందుకు జరగల? డిఓటి ఆ అంశం మీద ఎందుకు వెనకడుగేసింది? ఇటువంటి కమిటీ మీటింగులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కారం చేస్తాము అని మీరు చెప్పారు, ఇది ఎందుకు చేయలేదు అని మనోళ్ళు ఎందుకు అడగలేకపోయారు? అన్షు ప్రకాష్ గారు అసలు మీకు మాకు సంబంధమే లేదు, అప్పటి డిఓటీ సెక్రటరీ, మీరు ఏదన్నా ప్రాబ్లం ఉంటే మీ బిఎస్ఎన్ఎల్తో మాట్లాడుకోండి, మిమ్మల్ని యూనియన్లుగా డిఓటీ కాదు మేము మాకేం సంబంధం లేదు మీరు అని చెప్పే పరిస్థితికి వచ్చి మూడేళ్ల పాటు యూనియన్లను అసలు డిఓటీలోకి అలౌ చేయని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవి అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్. దీనికి సమాధానాలు ఎందుకు జరిగినాయి? అప్పుడు ఐదేళ్ల క్రితం జరిగిన మినిట్స్ సారాంశ సారాంశాన్ని ఇప్పుడు మనం చెప్పి ఇగో ఇటువంటి పరిస్థితుల్లో మీరు హామీ ఇచ్చారు అన్న అంశం ఐదేళ్లుగా అపరిష్కృతంగా ఎందుకుంది? డిఓటీనే మీరు మినిట్స్ తొందరగా పంపించండి, అప్రూవ్ చేస్తామన్న విషయం వాళ్లే మినిట్స్ రూపంలో ఇచ్చి ఐదేళ్లుగా ఎందుకు అపరిష్కృతంగా ఉంచారు? ఇవి క్వశ్చన్లే, అందరికీ తెలిసిన ఆన్సర్లు అందరికీ తెలుసు. ధన్యవాదాలు.